హే ఎవ్రీవన్, నేను మీ మంచిర్యాల పిల్ల. ఇప్పుడు నేనున్న ప్లేస్ మన crave corner fast food and biryani centre నస్పూర్లో. Shop look చూస్తేనే క్లీన్ గా, ఫ్రెష్ గా అండ్ ఆల్రెడీ ఫుడ్ స్మెల్ అట్మాస్ఫియర్ని ఫుల్ఫిల్ చేస్తుంది. అంబియన్స్ చాలా ప్లెజెంట్ గా ఉంది, స్మాల్ బట్ కంఫర్టబుల్. ఇప్పుడు మన షెఫ్ ఏం చేస్తున్నారో చూసేద్దాం. వెజ్ మంచూరియన్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ సిజ్లింగ్ సౌండ్, ఆ స్టీమ్ స్మెల్ చూస్తేనే ఆకలేస్తుంది. షెఫ్ సాస్ లో మంచూరియన్ టాస్ చేస్తూ కలర్ఫుల్ గా, గ్లాసీగా, లుక్ సూపర్ గా, టెంప్టింగ్ గా ఉంది. స్మెల్ చూస్తేనే మౌత్ వాటరింగ్ గా ఉంది. టేస్టింగ్ టైం వచ్చేసింది. ఫస్ట్ బైట్ చేశాక crunchy out side, inside soft గా, మసాలా పర్ఫెక్ట్ బ్యాలెన్స్ లో ఉంది. Definitely must try item at Crave Corner. Next chicken rice, అది కూడా బాస్మతి రైస్ తో. ఇది ఇక్కడ హైలైట్ ఐటమ్. షెఫ్ బాస్మతి రైస్ తో చికెన్ మిక్స్ చేస్తున్నారు. నేను టేస్ట్ చేసా, ఎవ్రీ స్పూన్ లో అథెంటిక్ ఫ్లేవర్ ఫీల్ వస్తుంది. ఈ క్వాంటిటీ అండ్ టేస్ట్ ని మెయింటైన్ చేస్తూ కూడా ఇక్కడ లోయెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. That's the best part. తర్వాత chicken biryani, the most favourite for everyone. అది కూడా ప్రైస్ ఓన్లీ ₹100 మాత్రమే. అంబియన్స్ నీట్ గా, సర్వీస్ క్విక్ గా, స్టాఫ్ ఫ్రెండ్లీగా ఉన్నారు. ఇంతకంటే ఏం కావాలి? ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఈ వీడియో చూపించిన వాళ్ళకి 10% ఆఫ్ కూడా ఉంది. సో నెక్స్ట్ టైం ఫుడ్ క్రేవింగ్స్ వస్తే visit Crave Corner fast food and biryani center. వీళ్ళ address CCC Naspur, Bharat petrol bunk opposite, beside Rainbow Men's Wear. మరి ఇంకెందుకు లేట్? ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి.